Damacharla జనార్ధన్ గారు ఎంత నీచ రాజకీయాలు చేస్తున్నారు అనేది ఈ పత్రికాముఖంగా 2 నిమిషాలు తెలియజేయదలుచుకున్నా. మీరు కనుక ప్రజానికం గమనించినట్టయితే ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటన నిన్న అప్పటికప్పుడు జరిగినటువంటి సంఘటన కాదు, ఇది ముందుగానే ప్రీప్లాన్ చేసుకొని జరిగిన సంఘటన అని అంటున్నా. బీసీలను అణగదొక్కడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటిది, అదేవిధంగా ఓటర్లను భయభ్రాంతులను చేయడానికి చేసిందని చెప్పి అందరికీ జనాలందరికీ చేయదలుచుకున్నాను. ఎందుకనంటే మీరు గమనించినట్లయితే ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం కాదు, ఈ ప్రచార కార్యక్రమం గత 2 నెలల నుంచి జరుగుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్తున్న ఈ కార్యక్రమం 37వ డివిజన్కి వచ్చేలేకి 37వ డివిజన్ దగ్గర, అది కూడా అంతకుముందు 2 రోజుల ముందే ఆ వార్డులో ఉన్నటువంటి కార్పొరేటర్ గారు అవతలకి వెళ్ళిపోవడం జరిగింది, అవతల పార్టీలోకి. అదే సమయంలో బీసీలు ఎదుగుతూ వస్తున్న కారణంలో ఈ బీసీలని ఏ విధంగా అణగదొక్కొచ్చు అనే దానికి వీళ్ళు అన్నిటినీ ప్రీప్లాన్ చేసుకొని నిన్న ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమమే ఈ ఘర్షణ కార్యక్రమం తప్ప వేరే ఇదిగా జరిగింది కాదు అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏదీ లేదు. ఎందుకనంటే ఆ 37వ డివిజన్ని కార్పొరేటర్ వెళ్ళిపోవడం వల్ల గోలి తిరుపతిరావు గారు బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షునికి ఇవ్వడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా ఎదుగుతూ ఒక వార్డుకి అతను కార్పొరేటర్గా వాళ్ళ మిస్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక వార్డు ఇన్ఛార్జి కూడా ఇవ్వడం వల్ల ఇవన్నీ ఓరవలేక ఏదో విధంగా బీసీలను అనగదొక్కితే మీ నాయకుడినే మేము తొక్కేసామంటే మీరెంత అనేదానికి చూపించవచ్చు, భయభ్రాంతులను చేయొచ్చు అన్నట్టుగా దామచర్ల జనార్దన్ గారు ఈ రాజకీయాలు నడుపుతున్నాడు. దయచేసి అటువంటి రాజకీయాలు చేస్తే ఎవరు కూడా రాజకీయాల్లో ఎదగలేరు. ఎందుకనంటే ఇప్పుడు బీసీల్లో విపరీతమైనటువంటి చైతన్యం వచ్చింది. మన జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈ 5 ఏళ్లలో ఎక్కడ బీసీలు అనేవాళ్ళు కూడా వెనకబడి లేరు. బీసీలు అని అంటే బ్యాక్ బోన్ అనేది బాగా నిరూపితమైంది. అందువలన జనార్దన్ గారు ఇటువంటి రాజకీయాలను మానుకొని ప్రత్యక్ష రాజకీయాల్లో జనాలకి ఏం చేశాం, ఏం చేయబోతున్నాం అనేది చెప్పుకుంటే ముందు రోజుల్లో ఏదన్నా గెలవడానికి అవకాశం ఉంటుంది, లేదంటే కాలగర్భంలో కలవడానికి అవకాశం ఉంటుంది అని మేము తెలియజేస్తున్నాం.